సర్పంచులకు ప్రధాన డిమాండ్లుగా ఉన్న పదహారు అంశాలను రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలంటూ ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్స్ ఆఫ్ సర్పంచ్ల సంఘం ఆధ్వర్యంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆధ్వర్యంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం గడియారం సెంటర్లో మంగళవారం నిరసన దీక్ష చేపట్టారు. నిరసన దీక్షలో సంఘ నాయకులు రంబాల రాంబాబు, నాగబత్తుల శాంతకుమారి సుబ్బారావు, మూడు జిల్లాలకు చెందిన సర్పంచ్లు, ఎంపీటీసీ సభ్యులు పాల్గొని పంచాయతీ నిధులు తక్షణమే విడుదల చేయాలని నినాదాలు చేశారు. సర్పంచులు చేపట్టిన దీక్షకు జనసేన, టీడీపీ నాయకులు సంఘీభావం తెలియజేసి మద్దతు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సర్పంచులు పరమట శ్యామ్ కుమార్, అడబాల తాతాకాపు, పెద్దిరెడ్డి రాము, చిక్కం పెదబాబు, జాలం సుబ్బారావు, నక్కా కృష్ణవేణి, పోతుకూరు సత్యబాబురాజు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు నాగబత్తుల శాంతకుమారి సుబ్బారావు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సర్పంచుల సమాఖ్య అధ్యక్షురాలని. పంచాయతీరాజ్ సాంబార్ అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్ గారు పిలుపు మేరకు ఈ రోజు గాంధీ వర్ధంతి సందర్భంగా స్థానిక ప్రజా ప్రతినిధులందరూ కలిసి ఒక్కరోజు నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. గాంధీ గారు ఏదైతే కలలుగన్నారో గ్రామ స్వరాజ్యానికి కారణమైన పంచాయతీ వ్యవస్థను ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్వీర్యం చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణకు తూట్లు పరిచి గత మూడు సంవత్సరాలుగా మీ చేయవలసిన పనులు చేయలేక ఏవైతే ప్రజలకు మౌలిక వసతులైన రోడ్లు, డ్రైన్లు, వీధి దీపాలు వేయలేక ఈ ఈ రోజు ఉత్సవ విగ్రహాల ఉన్నామంటే ఈ సర్పంచ్ దీని అంతటికి కారణం ఈ రాష్ట్ర ప్రభుత్వము. ఈ రాష్ట్ర ప్రభుత్వము ఎనిమిది వేల ఆరు వందల అరవై కోట్లను సర్పంచులకు తెలియకుండా దొంగిలించి దాన్ని తన సొంత పథకాలకు వినియోగించుకుని ఆ తర్వాత ఇవి విద్యుత్ బకాయిలు చెల్లించేవాడిని నమ్మబలుకుతున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం మాకు పదహారు డిమాండ్లు ఉన్నాయి. ఏ అయితే పదహారు డిమాండ్లు ఉన్నాయో ఆ డిమాండ్లను తక్షణమే నెరవేర్చి ఏదైతే మా నిధులను తీసుకుందో ఆ నిధులను మా గ్రామ పంచాయతీకి జమ చేయాలని జమ చేయాలని లేకపోతే జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి స్థానిక ప్రజా ప్రతినిధులందరూ కలిసి తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరిస్తున్నాం.
ఈరోజు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సర్పంచ్ సమైక్య ఆధ్వర్యంలో సర్పంచులకి రావాల్సినటువంటి నిధులు విధులతో కూడినటువంటి పదహారు హక్కుల పదహారు హక్కుల కోసం ఈరోజు ఒకరోజు నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది.
ఈ రోజున
సర్పంచులందరూ కూడా పార్టీలకు అతీతంగా ఐకమత్యంతో
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సర్పంచుల నిరసన దీక్ష చేసినటువంటి అందరూ ఇక్కడ ఈ ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచులకు జరుగుతున్నటువంటి అన్యాయం గురించి నిరసన గలమెత్తడానికి ఈ రోజున ఇక్కడ దీక్ష చేయడం మొదలుపెట్టారు.
ఈ దీక్ష చేపట్టడం జరిగింది. మరి మేమందరం కూడా సర్పంచులుగా ఎన్నిక అంతేకాకుండా స్థానిక సంస్థలకి సర్పంచులకు సమాంతరంగా సచివాలయ వ్యవస్థను, వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి సర్పంచులను ఉత్సవ విగ్రహాలుగా చేయడమే కాకుండా మరి గ్రామాలకి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పద్నాలుగు పదిహేను ఆర్థిక సంఘం అలాగే ఎన్ఆర్జీఎస్ నిధులను కూడా రాష్ట్ర ప్రభుత్వం దొడ్డిదారిన మరి అకౌంట్లకు మళ్లించుకుని, పీడీ అకౌంట్లు మళ్లించుకుని సర్పంచులను నిర్వీర్యం చేయడమే కాకుండా గ్రామాలను పూర్తిగా గాలి కుదిలేయడం జరిగింది.
దీనికి పార్టీలకు అతీతంగా అందరూ కూడా చేసే ఈ ఉద్యమానికి సహకరించాలని అందరినీ కోరటానికి ఈ శిబిరం ఏర్పాటు చేశారు. కాబట్టి ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. దీన్ని మన పట్టణ అధ్యక్షుడు
గాంధీ మహాత్ముడు ఏవైతే కలలు రాష్ట్రాలు సంపూర్ణంగా అభివృద్ధి చెందిన రోజున మరి గ్రామాల అభివృద్ధి జరుగుతుందని చెప్పని కళ్ళగంటం జరిగింది. మరి ముఖ్యంగా మేము రాష్ట్ర ప్రభుత్వం మా సర్పంచులకు దోచుకోబడినటువంటి ఎనిమిది వేల ఆరు వందల అరవై కోట్లను తక్షణమే గ్రామాలకు వి- విడుదల చేసి గ్రామాల అభివృద్ధికి సహకరించమని, అట్లా కాని పక్షంలో రాబోయే రోజుల్లో జరగబోయే ఎలక్షన్స్లో సర్పంచులందరూ కూడా పార్టీలకు అతీతంగా మరి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి అందరూ సిద్ధంగా ఉన్నామని చెప్పి మరి సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. సర్పంచుల ఐక్యత.